బ్రో, నీకు ముందే చెప్తున్నా, నీకు ఇది వందో పెళ్లి చూపులు, నీకు ఇది వందో పెళ్లి చూపులు. ఈసారి పెళ్లి అయిపోయిందంటే నీకు జీవితంలో పెళ్లి కాదు ఇంకా.
అక్కడికి వచ్చి కథలు చేయవాకు, సైలెంట్ గా ఉండు.
మిగతా మీ ఇద్దరం సెట్ చేస్తాం, ఓకేనా?
వెళ్ళేద్దామా? వెళ్ళేద్దామా?
వీడి ముఖానికి సిగ్గు ఒకటి. పా.
పదంలేండి.
ఎండ ఎక్కువ ఉందిరా.
రే, ఎండకు అన్న గొడుగు పట్టు.
అదేంద్రా గొడుగు కట్టుంది?
100 పెళ్లి చూపుల నుంచి ఈ గుడిగే వాడుతున్నాం, ఇంకెట్టుంటది? 100 పెళ్లి చూపుల నుంచి ఈ గుడిగే వాడుతున్నాం, ఇంకెట్టుంటది?
రే తీసేయమనరా,
ఏం కాలే బ్రో, ఏం కాలే రా బ్రో.
తీసేయమని.